హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ శైలేందర్. మాది నిజామాబాద్ డిస్టిక్ కమ్మర్పల్లి మండల్, ఉప్లూరు విలేజ్ సొంత గ్రామం. నేనైతే నిన్న ఢిల్లీ నుంచి రావడం జరిగింది. వచ్చేటప్పుడు ఒకటి క్రేటా, ఒకటి బ్రీజా, రెండు వెహికల్స్ తీసుకురావడం జరిగింది ఫ్రెండ్స్. వచ్చేటప్పుడు వీడియో చేద్దాం అనుకున్నా, ఇక ఈవినింగ్ అవడం వల్ల అక్కడ ఫాగ్ ఎక్కువ ఉండే, అట్లా అట్లా వీడియో సరిగ్గా రాదని వీడియో చేయలేకపోయినా ఫ్రెండ్స్. ఇది ప్రస్తుతానికైతే మీ ముందుకు 2015 డిసెంబర్ 16 రిజిస్ట్రేషన్. ఇది హ్యుందాయ్ క్రేటా అండి. ఇది HR 26 CT 4221 vehicle number. ఇది వెహికల్ చాలా బాగుంది. SX optional, SX optional, push button start, alloy wheels ఉంటాయి. అలాగే ఇది టాప్ మోడల్ వెహికల్ అండి. వెహికల్ చాలా బాగుంది. ఇది ఒకసారి చూడండి ఫ్రెండ్స్ వెహికల్. ఫ్రెండ్స్, వెహికల్ number వచ్చేసి HR 26 CT 4221, 2015 December month, 2016 registration అండి. ఇది ఫుల్ టాప్ మోడల్ బండి అండి. వెహికల్ మాత్రం చాలా బాగుంది. 63,000 తిరిగింది, జెన్యున్ రీడింగు, ఎటువంటి ట్యాంపరింగ్ లేదు.
ఆటో ఏసీ ఉంటుందండి. 63,607 కిలోమీటర్ తిరిగింది. ఇది జెన్యున్ రీడింగు. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉంది ఫ్రెండ్స్. సీట్ కవర్లు కూడా చాలా బాగున్నాయి. ఇది రియర్ ఏసీ, ఇక్కడ బ్యాక్లో charging point. Hyundai Creta SX optional vehicle అండి ఇది. టైర్లు కూడా 60% అట్లున్నాయండి. టైర్లు కూడా చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. డిక్కీ భాగం కూడా చాలా నీట్గా ఉంది ఫ్రెండ్స్. ఇది స్టెప్ని కూడా కొత్త ఉన్నది. ఇది కంపెనీ తోటి వచ్చిన టైర్ ఫ్రెండ్స్ ఇది.
ఎక్సైడ్ బ్యాటరీ ఉందండి. ఇది రీసెంట్లీ మొన్ననే కొత్తగా వేసారు ఫ్రెండ్స్ ఇది. అలాగే ఫ్రెండ్స్, మీకైతే వెహికల్ కూడా పూర్తిగా చూపించడం జరిగింది. ఇది 2015 December manufacturing, 2016 registration అండి. హ్యుందాయ్ క్రేటా SX optional. ఇది 6 ఎయిర్ బ్యాగులు ఉంటాయి ఫ్రెండ్స్. టాప్ మోడల్ వెహికల్, 4 అలాయ్ వీల్స్ ఉంటాయి. Navigation, total top model vehicle అండి. వెహికల్ చాలా బాగుంది. మేము దీని యొక్క ధర అయితే 6,80,000కి ఇస్తాం. రిజిస్ట్రేషన్ మీరే చేసుకోవాలి. ఇది ఏపీ వాళ్ళకి కానీ తెలంగాణ వాళ్ళకి కానీ ఎవరికైనా ఇస్తాం. ఇంకా ఎన్ఓసి అప్లై చేయలేదు, ఎన్ఓసి ఇష్యూ కాలేదు. ఒకవేళ రిజిస్ట్రేషన్ మేమే చేసి ఇమ్మంటే కూడా చేసిస్తాం. దాని ఛార్జీలు గవర్నమెంట్కు ఏదైతే ట్యాక్సీ ఉంటుందో కట్టాల్సింది అది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. 6,80,000 వితౌట్ రిజిస్ట్రేషన్ అండి. వెహికల్ మాత్రం చాలా బాగుంది. 2015 December, 2016 registration. అలాగే మాది నిజామాబాద్ డిస్టిక్, కమ్మర్పల్లి మండల్, ఉప్లూరు విలేజ్. అలాగే ఫ్రెండ్స్, ఇక్కడ మోర్తాడ్లో మన షాపు వర్కర్ రావడం లేదండి, అట్లా అట్లా క్లోజ్ ఉంటుంది. ఎందుకంటే ఎవరైనా వస్తే ఫోన్ చేసి రండి. మా యొక్క మొబైల్ నెంబర్ వచ్చేసి 9010447733. ఎందుకంటే నిన్న మెదక్కించి శ్రీనివాస్ అన్న వచ్చిన తర్వాత కాల్ చేసిండు, అన్న ఇక్కడ షాప్ కూడా ఎవరు లేరని. సారీ అన్న, మీరు ఫోన్ చేసి రావాల్సింది. సరే పర్లేదు, ఎవరన్నా వచ్చేటుంటే మాత్రం ఖచ్చితంగా ఫోన్ చేశారండి. మళ్ళీ నేను వర్కర్ వచ్చిన తర్వాత మళ్ళీ షాప్ ఓపెన్ చేసిన తర్వాత చెప్తా. ప్రస్తుతం అయితే నేను మా విలేజ్లోనే ఈ వీడియో తీస్తున్నా, ఇంటి దగ్గరనే. అలాగే ఫ్రెండ్స్, ఇది దీని యొక్క ధర అయితే చెప్పాను కదండి ఫ్రెండ్స్, 6,80,000 వితౌట్ రిజిస్ట్రేషన్. రిజిస్ట్రేషన్ ఛార్జీలు మీరే పెట్టుకోవాలి. ఒకవేళ మీరు వేసుకుంటా అంటే ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తాం, అక్కడ మీరే చేసుకోవాలి. లేదు ఇది మీరు అక్కడనే లోకల్ ట్రాన్స్ఫర్, హర్యానాలో లోకల్ ట్రాన్స్ఫర్ మీ పేరు మీద చేసిమంటే కూడా చేసిస్తాం. ఇది 2016 కాబట్టి మనము 31 వరకు మనము అట్లనే ట్యాక్సీ కట్టకుండా తిప్పుకోవచ్చు. ఎందుకంటే హర్యానాలో మీ పేరు మీద లోకల్ ట్రాన్స్ఫర్ అవుతుంది, ఒరిజినల్ ఆర్సీ వస్తుంది, మీ పేరు మీద వస్తుంది. ఇన్సూరెన్స్ కూడా థర్డ్ పార్టీ ఉంది, మీరు థర్డ్ పార్టీ అయితే థర్డ్ పార్టీ కట్టుకోవచ్చు, ఒకవేళ ఫుల్ అంటే ఫుల్ కూడా మీరు చేసుకోవచ్చు. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే మొన్న కట్టామండి. ఈ వెహికల్ మీకు ఎవరికైనా నచ్చితే స్క్రీన్పై మా నంబర్ ఉంటుంది, కాల్ చేయండి. ఫోన్ లిఫ్ట్ చేయకుంటే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. మాది నిజామాబాద్ డిస్టిక్, కమ్మర్పల్లి మండల్, ఉప్లూరు విలేజ్, సొంత గ్రామం. అలాగే ఫ్రెండ్స్, మా యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye friends.